Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను కారం గవ్వలండి. క్రిస్పీగా, టేస్టీగా, చాలా రుచిగా ఉంటాయండి. ఈవినింగ్ టైమ్స్లో ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇప్పుడు నేను రెండు కప్పులు మైదా తీసుకుంటున్నానండి. రెండు కప్పులు మైదాకి సరిపడా సాల్ట్ తీసుకోండి. సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా సోడా పొడి నేను చూపించినంత, కాల్ కప్ అంతా bombey ravva అండి. అలాగా అన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా అండి వాము వేద్దామండి. ఒక హాఫ్ స్పూన్ అంత వాము, మీకు ఇష్టమైతే జీలకర్ర వేసుకోవచ్చు. కారం పొడి వచ్చి ఒక స్పూన్ అండి. అలాగా అన్నీ కలుపుకోవాలండి. అలాగా అన్నీ కలుపుకుంటున్నాం కదా. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేద్దామండి. వేసి అలాగా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. అది ఆయిల్ వేసినప్పుడు ముద్దగా రావాలండి, ఉంటగా. నేను చూపిస్తున్న విధంగా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అలాగా కలుపుకోవాలి. ముద్దగా ఉంటగా రాకుంటే మాత్రము మరొక స్పూన్ వేసుకోండి. అది కాగబెట్టుకొని మాత్రమే వేసి వేడి చేసుకొని ఆయిల్ని కాలే కాలేది వేసినా పర్లేదండి. ఇప్పుడు నాకు సరిపోలేదండి, ఉంటగా రావటం లేదు. అందుకే నేను మరొక ఆయిల్ ఒక మరొక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా డాల్డా అయినా వేసుకోవచ్చు అండి. అది మీ ఆప్షనల్. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. చాలా బాగుంటాయి కూడా. ఈవినింగ్ టైమ్స్లో పిల్లలు ఇష్టపడి ఇలా చేసి పెట్టిందంటే మాత్రం ఈజీగా అండి. ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టపడి తింటారు. అలా ఉంటగా రావాలి. అలా ఉంటగా వచ్చిన తర్వాత నాకు ఈ పిండికండి రెండు కప్పుల మైదా పిండి, కాలు కప్పు రవ్వకి నాకు ఈ వాటర్ వచ్చి ఒక కప్పు పట్టాయండి. ఎలా అంటే మనము చపాతి పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలాగే ఆల్రెడీ రవ్వ వేసాం కాబట్టి ఇది మినిమం అండి హాఫ్ అన్ అవర్ లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ నానపెట్టాలి. మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న చిన్న ఉండలుగా మీతో గవ్వలు చెక్క ఉంటే గవ్వలు చేసేయండి, లేదంటే ఈజీగా ఇలాగ నేను చూపిస్తున్న విధంగా అలాగ జాలరీ గంట ఉంటుంది కదా, దాని మీద ఇలాగ స్ప్రెడ్ చేసి ఉంటని మెత్త ఇట్లా పెద్దగా వెడల్పు చేసి అలా ఒత్తి నిదానంగా అలా అన్నారంటే ఉంట వచ్చేస్తుందండి. అలాగ గవ్వ వచ్చేస్తుంది. అలాగే ఈజీగా చేసేసేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో ఎన్ని గవ్వలు కావాల్సితే అన్ని గవ్వలు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్లోకి ఇప్పుడు అవి వేద్దాము. అన్నీ వేసుకోండి వన్ బై వన్. వేసుకున్న తర్వాత అండి అవి వెంటనే మనము స్పూన్ పెట్టి కలదిప్పకూడదు, ఆటోమేటిక్గా అవి పైకి వస్తాయండి. బాదుషాలు ఎలాగైతే పైకి వస్తాయో అలాగ వస్తాయి. బాదుషాకు కానీ గులాబ్ జామ్ కానీ ఎలాగైతే మనం కాల్చుకుంటామో అలాగ మీడియం సిమ్లో పెట్టే కాల్చుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి.
ఇప్పుడు మనము ఒక ప్యాన్లోకి తీసేసుకుందామండి. అలాగా తీసుకున్నాక ఇప్పుడు మనము కారము, లైట్గా సాల్ట్, అలాగే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి అండి వేసుకొని అలాగా మనం ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. క్రంచీగా, టేస్టీగా, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel, comment them, అలాగే సపోర్ట్ దెమ్ ఫ్రెండ్స్.